సో ఇలాంటి ఇయర్లీ వన్ చేస్తే at least some hope will get the artist.
Hmm.
Artist ఎవరు ఉన్నారో, టెక్నీషియన్ ఎవరు ఉన్నారో, at least they will get one opportunity.
Hmm.
దాని తర్వాత ఒక మినిమం ఒక four thousand people survival for the from that money.
Yes. Ravi గారు అంటే అంటే జనరల్గా కేజీఎఫ్ వరకు రి- ఎన్ని సినిమాలు చేసినా అంత రికగ్నిషన్ రాలేదు సార్. సో కేజీఎఫ్ తర్వాత ఇంకా మీ మార్క్ గట్టిగా క్రియేట్ అయిపోయింది.
అవును.
So after K G F, before K G F అంటే ఏం చెప్తారు మీరు?
బిఫోర్ కేజీఎఫ్ ఉగ్రం అయిన త- ఉగ్రం అయిన తర్వాత చాలా ఆపర్చునిటీ వందింది. బట్ బట్ కేజీఎఫ్ ఏమంటే బ- ఒక నేషనల్ లెవెల్లో ఒక Recognition వచ్చింది, just because of that three three person, Prashanth Neel and Yash గారు, తర్వాత విజయ్ సార్.
Yes. ఎస్
ఈ these three people bring that to up front.
Hmm. Okay
So ఆ మూడు ముగ్గురు గు- తే- తీసుకున్న స్టెప్ నుంచి సో we are here.
అంటే ప్రతి ఒక్కరిని ఒక ఒక పాయింట్ ఆఫ్లో మనం నమ్మాలి అంటే ఒకటి నచ్చి ఉండాలి.
అవును.
సో అంటే మీకు చెప్తారు, ఆ జర్నీలో ఏదో ఒకటి చెప్పే ఉంటారు.
Hmm.
మీలో ఏం నచ్చింది ఆయనకి ఆ మ్యూజిక్ పాయింట్ కానీ?
అందరు చెప్పేది only dedication.
Okay
Dedication and research. So trend trend ఏం జరుగుతుందో I will follow that trend and I will do that.
Super.
<laughs>
So జనరల్గా అంటే ఆ సినిమాలో ఇంకొకటి కూడా నైన్టీన్ ఇయర్స్ అబ్బాయి ఎడిటింగ్ చేశారు.
అవును
అంటే అన్ని ఎక్స్పెరిమెంట్ లాగా అనిపించాయి మాకు.
అవును.
అంటే కొత్త talent.
ప్రశాంత్ సార్ it Self ఏం చెప్తారు యాక్చువల్లీ, డైరెక్టర్ అంటే నా నా యాంగిల్లో choose the best, give the best.
Okay
So he know what he want. అది మన లోపల నుంచి he will hundred percent he will take it out. అదే అలా ఒక అంత మంచి టాలెంట్ he having.
Yes. అంటే నైన్టీన్ ఇయర్స్ అబ్బాయి ఇలా అనుకున్నారు కదా. సో అప్పుడు మీ అంటే అంతకుముందు మీరు చాలా స్ట్రగుల్స్ పడ్డారు, చాలా చూసారు. యంగ్ అబ్బాయి చేయగలరా ఇంత పెద్ద ప్రాజెక్ట్ అని ఏమైనా అనిపించింది సార్ మీకు?
యాక్చువల్లీ ఆయన టాలెంట్ చూసిన తర్వాత he gave an option.
Okay
So ఎందుకంటే when he know everything, Prashanth sir itself, he knows everything. He know music well, he know editing well, he know everything. ఏం కావాలి, ఏం తీసుకోవాలి, he know. So I think అదే దాంట్లో ఏమి ప్రాబ్లమ్ రాదు.
ఓకే. అంటే ఇప్పుడు కేజీఎఫ్ ఆ స్క్వేర్లో మీరు ఇచ్చేసిన తర్వాత మ్యూజిక్ మళ్ళీ ఆ, అంటే ఒక లవ్ సాంగ్స్ కానీ ఒక రొమాంటిక్ కానీ ఈ ఈ జోనర్లోకి రావాలంటే ఏదో కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది కదా.
Hmm.
అంటే మీరు ఇప్పుడు ఇదైనా ఆ- అదే ఈజీలో చేయగలరా?
హండ్రెడ్ పర్సెంట్ అదే. Everything is we followed on the story.
Um, um, um.
So మన కేజీఎఫ్ అయిన తర్వాత we did actually Salaar అయిన తర్వాత we did Zebra here.
Okay Hmm.
Zebra movie completely love love oriented and action oriented movie.
Different. అవును Um.
So అలాగే మనం చే మీ మైండ్లో కేజీఎఫ్ ఎక్కువ ఉంటుంది కదా, అది ఆ,
ఆ! ఆ, వాళ్ళ మైండ్ లో సార్ ఫిక్స్ అయిపోయి పెట్టేశారు అక్కడ.
అవునవును అది
అండ్ అంటే కేజీఎఫ్ తర్వాత మనకి మళ్ళీ ఆ సలార్తో ఇంకా వేరే లెవెల్ ఎక్స్పెక్టేషన్ పెంచేశారు.
అవును.
సో అంటే ఇంకా ఆ బీజిఎం కి ప్రభాస్ గారి ఇంకా ఒక్కొక్క సీన్ చూసుకుంటే అంటే కేజీఎఫ్ తర్వాత సలార్, సో ఎలా అనిపించింది సార్ అది ప్రభాస్ గారు?
అవును. అవును. So completely experimental sir.
Um, um.
Actually K G F వచ్చేసి ఎపిక్ ఆర్కెస్ట్రా, కేజీఎఫ్ టూ వచ్చేసి హైబ్రిడ్ ఆర్కెస్ట్రా.
ఉమ్. ఓకే.
సో ఇది సలార్ వచ్చేసి కంప్లీట్లీ హైబ్రిడ్.
ఉమ్.
ఆర్కెస్ట్రల్ రికార్డ్ చేసినా కూడా so we made it like synthesizer.
ఉమ్.
అలా మనం చేంజ్ చేసి we have presented it.
ఉమ్. అంటే Salaar
So ఆయా this all depending on generation.
ఉమ్.
ఆ జనరేషన్లో వరల్డ్లో ఏం జరుగుతుంది, so we have I have followed
um. And and Salaar చూస్తున్నప్పుడు ఒక త్రీ ఫోర్ దగ్గరలో ఆడియన్స్ ఒకసారి లేసేవాళ్ళు అనమాట ఆ వైబుకి. సో అంటే మీరు మేము మాకు థియేటర్కి వచ్చిన తర్వాత తెలుసు, బట్ మీరు అక్కడే స్టూడియోలో ఉండేటప్పుడు మీకు ఒకటి అర్థం అవుద్ది కదా.
hundred percent
so ఎక్కడ కనెక్ట్ అవుతారు అనుకున్నారు మీరు?
అన్ని యాంగిల్లో he designed actually. మీరు కేజీఎఫ్ దాని తర్వాత సలార్ చూస్తే సో ఇక్కడ స్లో నరేషన్ ఉంటుంది, but it's it's a slow poison.
ఉమ్. ఆ.
మీకు బిగినింగే ఎక్కదు, but his narration style itself అది ముందే హీస్ ప్లాన్డ్ యాక్చువల్లీ ఇలాగే రావాలి అని.
అవును. ఉమ్, ఉమ్. ఓకే.
సో స్లోగా స్లోగా it will haunting you and స్లోగా it will ఎక్కుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
So every scene we we treated music like that only.
Um.
So అది ఒక డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్.
సో అది అంటే ఆ, ప్రభాస్ గారు అనేటప్పుడు మనకి ఏంటంటే ఇంకా బెస్ట్ ఇవ్వాలి మనం, ఇది గట్టిగా ఉండాలి అని అనుకుంటారు కదా. అంటే మీరు ఆ టైంలో ఎలాంటి హోంవర్క్ చేశారు?
యాక్చువల్లీ ప్రశాంత్ సార్ యాంగిల్లో ఒక ఉంది sir, we have to love the hero first.
ఉమ్. um, um, um. Okay,
అది ఆ హీరో పైన లవ్ వచ్చేస్తే అన్ని అన్నీ ఆటోమేటిక్గా వస్తుంది
వచ్చేస్తుంది. సో అలా వచ్చినవనా?
Hundred hundred percent.
మరి ఇప్పుడు ప్రశాంత్ గారిని అడుగుతుంటే ఇంకేం ఇవ్వట్లేదు. ఆ టూ గురించి కూడా కాస్త ఏదైనా, సలార్ టూ గురించి అంతే అంటారా?
ఇది అది ఇంకా టైం ఉంది కదా.
సో అంటే ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చా?
అదే expectation most killer weapon in the world. మీరు సలార్ టూ చూసే టైంలో కేజీఎఫ్ పైన ఎక్స్పెక్టేషన్ అయింది.
ఆ, ఆ, ఆ.
సో అలా యాక్చువల్లీ వెళ్ళకూడదు. Actually we have to focus on present ఏముందో ఆ మూవీని చూసి ఆ గురించి మనం మనం మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంటుంది.
um. ఉమ్. ఉమ్. సో అంటే ఈ టూ వచ్చే గ్యాప్ లో మీకు మళ్ళీ ఇంకో ప్రాజెక్టు, అది బిగ్ స్కేల్ లోన. సో అంటే మాకు ఎక్స్పెక్టేషన్స్ ఎలాగా హైలో ఉంటాయి సార్, అది అది టు చెప్పాల్సినది. ఎందుకంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఆయన కాంబినేషన్ అంటే మాకు పిచ్చిగా ఉంటాయి. సో మీకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అంటే ఇలా చెయ్యాలి అని ఉంటాయి కదా.
యాక్చువల్లీ మన ఆ, దా- దా- ఆ యాంగిల్లో వర్క్ చేయడం లేదు యాక్చువల్లీ.
Hmm, hmm.
సో we ఏం చెప్తారు యాక్చువల్లీ, గో ఆ టైంలో ఆ కథ వినిన తర్వాత ఏం మా మైండ్కి ఐడియా ఐడియా వచ్చిందో, ఇది హిట్ అవుతుంది, హిట్ అవ్వాలి, ఆ యాంగిల్లో we have to give the justification for that scene, we have to justification for that song.
Hmm. ఉమ్, um, Okay.
అలా మనం వర్క్ చేస్తాం యాక్చువల్లీ.
ఉమ్, ఉమ్,
అది ఇమీడియట్ గా అయ్యో అయింది, షూట్కి వెళదాం, అలా లేదు.
ఉమ్,
So we will keep working on, keep tweaking that track. Every time we'll work on that track.
Um,
So ఎప్పుడు ఆ స్పార్క్ వస్తుందో, so that time that is the song.
Hmm. Um.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.